పుదుచ్చేరిలో భారీ crypto currency ఫ్రాడ్ వెలుగు చూసింది. క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి పది మంది నుంచి సుమారు రెండు లక్షల నలభై కోట్లు వసూలు చేశారు నిందితులు. చివరికి ఏమీ చెల్లించకుండా చేతులెత్తేశారు. దీనిపై ఓ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి అశోకన్ కంపెనీ తమను మోసం చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో పుదుచ్చేరి పోలీసులు సినీ తారలు తమన్నా, kajal agarwal విచారించాలని నిర్ణయించారు. కంపెనీ ప్రారంభోత్సవం, ప్రమోషనల్ ఈవెంట్లో ఈ ఇద్దరు సినీ తారలు తమన్నా, kajal agarwal తెగ పాల్గొన్నారు. అది వీరి మెడకు చుట్టుకుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న crypto currency కంపెనీని రెండు వేల ఇరవై రెండులో కోయంబత్తూరులో ప్రారంభించారు. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సినీ నటి తమన్నా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మహాబలిపురంలోని ఓ స్టార్ హోటల్లో జరిగిన కంపెనీ సక్సెస్ ఈవెంట్ కి నటి కాజల్ హాజరైంది. ఈ ఈవెంట్ లో సుమారు వంద మంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడుల ఆధారంగా పది లక్షల నుండి లక్ష ఈ ఈవెంట్ లో సుమారు వంద మంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడుల ఆధారంగా పది లక్షల నుండి ఒక కోటి వరకు విలువైన కార్లతో సహా ఖరీదైన బహుమతులు అందుకున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఆ ఫోటోలను ప్రకటనలో వేపించి కంపెనీ నిర్వాహకులు వందల కోట్లు వసూలు చేశారన్నది ఆరోపణలు. ఇప్పటికే కేసులో పుదుచ్చేరి పోలీసులు నితీష్ జైన్, అరవింద్ కుమార్ ను అరెస్ట్ చేశారు. కంపెనీ ప్రారంభోత్సవం, ప్రమోషనల్ ఈవెంట్లతో తమన్నా, kajal agarwal ను ప్రశ్నిస్తే మరిన్ని ఆధారాలు దొరకవచ్చని పోలీసుల ఆలోచన. వీరు కేవలం ఎండార్స్లేనా లేదా కంపెనీ ఆర్థిక వ్యవహారాల్లోనే ప్రమేయం ఉందా అన్న కోసం అధికారులు దర్యాప్తు చేయనున్నారు. ప్రస్తుతానికి ఈ ఫ్రాడ్ పుదుచ్చేరిలో బయటపడ్డప్పటికీ దేశవ్యాప్తంగా ఈ కంపెనీ బాధితులు ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రధానంగా ఢిల్లీ, ఒడిశా, మహారాష్ట్ర, ముంబై, కోయంబత్తూర్, బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, కేరళ, విల్లుపురం, తిరుప్పూర్లో ఈ కంపెనీ పెట్టుబడిదారులను ప్రభావితం చేసినట్లు నివేదికలు చెబుతున్నాయి.